జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. లోకం నలుమూలలా లేదా.
నెంబర్ నెంబరు.
పవిత్రం మహా
లేదు నాన్న, లేదు నాన్న.
త్వమున అల్లారు ముద్దుగా అలనాడు అందాల చంద్రుడే దాటించు భవసాగరం.
ఇక్కడికి విచ్చేసినటువంటి లేబర్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ doctor శ్రీమతి ఆకాని లక్ష్మి గారికి మా కార్యవర్గం తరఫున, మా తరఫున స్వాగతం, సుస్వాగతం. అలాగే లేబర్ మన జిల్లా ఇన్ఛార్జ్ అధికారి గారి శ్రీమతి డాక్టర్ ఆకాని లక్ష్మి గారికి మన కార్యదర్శి పూల బొక్క ఇచ్చి సత్కరిస్తారు. అలాగే ఇతరులను ఉద్దేశించి వారి అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు.
అందరికీ నమస్కారం. అసోసియేషన్ ఆ, తరఫున ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి విచ్చేసిన గౌరవనీయులు ప్రభుత్వ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ గారు, మన స్థానిక శాసనసభ్యులు శ్రీ పులవర్తి రామాంజనేయులు గారికి, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్న ఇతర పెద్దలు, ఈ అసోసియేషన్ ప్రెసిడెంట్, సెక్రటరీ అండ్ కార్యవర్గ సభ్యులు సభ్యులు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులు అందరికీ నా నమస్కారం అండి. ఈ రోజు అంతర్జాతీయ మెకానిక్ డే సందర్భంగా ఈ చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
మెకానిక్ మెకానిక్స్ డే.
ఈ మెకానిక్ సోదరులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు అండి.
ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇది చాలా స్కిల్ తో కూడుకున్న పని. చాలా చిన్న విషయమే అనుకుంటాము. మనం ఏదన్నా రోడ్డు మధ్యలో మన వెహికల్ ఆగిపోయినప్పుడు ఒక మెకానిక్ సోదరుని అవసరం మనకు తెలుస్తుంది. మనం ఎక్కడో గమ్యానికి వెళ్ళాలనుకుంటాం, సడన్ గా మన వెహికల్ ఆగిపోయినప్పుడు చాలా ఇబ్బంది పడతాం. కాబట్టి మీ స్కిల్ డెవలప్మెంట్ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అనేక రంగాల్లో స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్స్ అమలు చేస్తూ ఉంది. దానిలో ఏంటంటే ఐటీఐలో కానీ లేకపోతే ఇలా ఇన్ సర్వీస్ అంటే మీరు వృత్తిపరంగా మీ షాప్స్ నిర్వహించుకుంటూ ఈ రకమైన టెక్నిక్స్ కూడా మీరు నేర్చుకోవచ్చు. సార్ చెప్పినట్టు ఈ రోజుల్లో ఆధునిక ప్రపంచంలో వెహికల్ యొక్క ఉపయోగం వాడకం తగ్గిపోయింది. వెహికల్ లైఫ్ కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ కింద మనం నిబంధనలు కూడా మార్చుకోవడం జరిగింది. కాబట్టి ఏంటంటే మీరందరూ కూడా లేటెస్ట్ టెక్నాలజీ టెక్నిక్స్ ని ఇలాంటి సమావేశాలకు అటెండ్ అవడం ద్వారా కొన్ని కొన్ని సంఘాల ద్వారా కూడా కొన్ని స్కిల్స్ ని స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్స్ అమలు చేస్తున్నాము. మనకు కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్ అథారిటీ ఉంది స్టేట్ స్టేట్ లో. మన మన జిల్లాలో కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఉన్నారు, టెక్నిక్స్ నేర్పిస్తారు. అంటే రాబోయే తరం మీరందరూ కూడా అనుభవం ద్వారా నేర్చుకుని గురువు దగ్గర అభ్యసించి కొంతకాలం ఆ షాప్ లో పనిచేసి మళ్ళీ ప్రత్యేకంగా మీరందరూ షాప్స్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇది గతంలో వస్తున్న ప్రాక్టీస్. ఇప్పుడు ఏంటంటే మనం మన పిల్లలందరినీ బాధ్యతగా చదివించుకుంటున్నాము. వాళ్ళు ఐటీఐ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా ఈ ఈ వృత్తిలోకి రావడానికి మనం ఎంకరేజ్ చేయాలి. చేయాలంటే ఏంటంటే వస్తున్న టెక్నిక్స్ ని వాళ్ళని ఈ అవసరాలకు అనుగుణంగా మనం మలుచుకునేలాగా కొన్ని అవకాశాలు ఉన్నాయి. వాటిని మీరు అందిపుచ్చుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మన జిల్లా స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ గారు కూడా నోటీసులు పెడతాను, ఆయన మీకు పరిచయం చేస్తాను. కొన్ని ITI colleges లో దీనికి సంబంధించిన శిక్షణ ప్రత్యేకంగా ఉంది.
Okay, thank you.
కాబట్టి ఇక్కడ ఉన్న ఈ స్కిల్ గ్యాప్ మీకు కొంత పూరించబడుతుంది. అదేవిధంగా రాబోయే రోజులంతా కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్ యుగం కాబోతుంది. మనం ఆల్రెడీ డీజిల్ వాడకం తగ్గించాము, రాబోయే రోజుల్లో పెట్రోల్ వాడకం కూడా మనం తగ్గించుకోవచ్చు. ఎందుకంటే గ్లోబల్ వార్మింగ్ అనేది చాలా పెద్ద సమస్యగా ఉంది కాబట్టి రాబోయే తరంలో అంతా కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్ వైపు మనం వెళ్ళబోతున్నాము. కాబట్టి ఆ వెహికల్స్ రిపేరు సెన్సార్స్ మీద పనిచేస్తాయి. మన స్కిల్స్ అన్నిటి కూడా వాటికి మనం రిపేర్ చేయడంలో కానీ వాళ్ళ మెయింటెనెన్స్ లో కానీ మనకి పెద్దగా ఉపయోగపడవు. కాబట్టి రాబోయే మీ మీ శిష్యులకు కానీ మీ పిల్లలకు కానీ కొంచెం లేటెస్ట్ టెక్నాలజీ మీద ట్రైనింగ్ ఇవ్వడానికి కొంత ప్రాధాన్యత ఇవ్వండి. స్టార్టింగ్ లోనే టెక్నికల్ గా అతను వర్క్ నేర్చుకుంటే మిగిలిన ఛాలెంజెస్ అతని అనుభవం మీద చాలా ఈజీగా చేయగలుగుతాడు. ముందే మీ దగ్గర ఈ పిల్లలు పెట్టుకోవడం, వాటి మూత పద్ధతిలో మనం తయారు చేయడం వల్ల రాబోయే రోజుల్లో వచ్చే అవసరాలకు వాళ్ళు అందించుకోలేరు. ఒక చిన్న సజెషన్ ఇది. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటారని ఆశిస్తున్నాను.
తప్పకుండా.
అదేవిధంగా ఎందుకంటే మాకు బాగా మీకు ఇబ్బంది వచ్చే ఒక చట్టం ఏంటంటే బాల కార్మిక చట్టం. ఇందాక చెప్పాను కదా, పదో తరగతి పాస్ అయిన వాళ్ళు, ఫెయిల్ అయిన వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్ ఇంట్లో ఫ్యామిలీ కండిషన్స్ బాగోక మీ దగ్గరికి వచ్చి పని నేర్పించమంటున్నారు. అయితే కార్మిక చట్టాల ప్రకారం పద్దెనిమిది సంవత్సరాల లోపు కార్మికుడిని, బాలుని కానీ బాలికని కానీ మనం పనిలో నియమించకూడదు. మన సొంత పిల్లలైనా కానీ రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ వచ్చిన తర్వాత మన పిల్లల్ని సైతం మనం స్కూల్ మానిపించి మన మన వ్యాపారంలో కానీ మన వృత్తిలో కానీ నియమించకూడదు. కాబట్టి ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాతే మనం దీనిలో పెట్టుకోవాలి. మీ షాప్స్ లో కనపడుతున్నారు పదహారు ఏళ్ళ నుంచి పద్దెనిమిది అంటే ఇంతకు ముందు బాల కార్మికుడు అయితే పద్నాలుగు సంవత్సరాల లోపు.
Shield shield shield
కానీ ఈ డెఫినేషన్ ని రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం మార్చింది. ఎందుకంటే మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని మనకి ప్రపంచ బ్యాంక్ నుంచి కొన్ని నివేదికలు వెళ్తూ ఉంటాయి. చాలా విషయాల్లో భారతదేశం అభివృద్ధి చెందింది, కానీ ఇలాంటి హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ లో మనం చాలా వెనకబడి ఉన్నాం. ప్రధానమైన కారణం బాల కార్మిక వ్యవస్థ, బడి బయట పిల్లలు. కలెక్టర్ గారు కూడా చెప్తున్నారు, బడి బయట కార్మికులు బాలుడు కనిపించారంటే వాడిని బాల కార్మికుడి కింద ట్రీట్ చేయమంటున్నారు. మా షాప్ ముందు కూర్చున్నాడు, లేకపోతే స్పేర్ పార్ట్స్ కోసం వచ్చాడు, ఇలాంటివి చెప్తున్నారు కొంతమంది. కొంచెం మీకు అవగాహన, చట్టం మీద అవగాహన లేక కొంత ఆ పిల్లవాడు ఫ్యామిలీ కండిషన్ బట్టి మీరు పెట్టుకున్నారు, కానీ మీకు ఇబ్బంది. అది ఈ చట్టం చాలా కఠినంగా శిక్షిస్తుంది. ఖచ్చితంగా మూడు నెలలు జైలు శిక్ష ఉంది. ముప్పై ఐదు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు బాలుడి పేరు మీరు డిపాజిట్ చేయాలి, పదిహేను వేల రూపాయలు ఫైన్ పడుతుంది. రెండోసారి తల్లిదండ్రులు కూడా ఫైన్ ఉంది దీంట్లో. మొదటిసారి యజమాని శిక్షిస్తాం, రెండోసారి యజమాని తల్లిదండ్రులు కూడా శిక్షిస్తామని చెప్తుంది చట్టం. కాబట్టి ఈ చట్టం మారింది. బాలల హక్కుల పట్ల ప్రతి ఒక్కళ్ళు చాలా నిబద్ధతగా ఉన్నారు, ప్రతి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ. కాబట్టి ఇది మీకు చాలా రిస్క్. చిన్నపిల్లవాడు ఫ్యామిలీ కండిషన్ మీరు చూస్తే మీరు ఇబ్బందులు పడతారు. కాబట్టి పద్దెనిమిది సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరు కూడా మీ దగ్గర అసిస్టెంట్స్ గా పెట్టుకోవద్దు. మీరు పని నేర్పిస్తున్నారు అనుకుంటున్నారు కానీ ఆ భవిష్యత్తు ఇంకో రకంగా మనం ఇబ్బంది పెడుతున్నాం. వాడు ఆ వంద రూపాయలు రెండు వందల రూపాయలు సంపాదనకు అలవాటు పడుతున్నాడు, వ్యసనాలకు అలవాటు పడుతున్నారు పిల్లలు. ఆ పది రోజులు మీ దగ్గర కనిపిస్తాడు, మళ్ళీ మీ ప్లేస్ వస్తే ఇంకో పది రోజులు ఇంకో షాప్ లో ఉంటున్నాడు. అసలు ముందే మీరు ఎంట్రీ లేకుండా కొంచెం పేరెంట్స్ మనం ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము, వాళ్ళ పేరెంట్స్ పెన్షన్ ఇస్తున్నాము, కండిషన్స్ కాకుండా ఫ్రీ రేషన్ ఇలాంటి కుటుంబాలను ఆదుకోవడానికి. కాబట్టి వాళ్ళ దగ్గర అడ్వాన్స్ తీసుకోవడం చెయ్యొద్దు. వాళ్ళని పేరెంట్స్ ఇబ్బందులు చూసి పిల్లవాళ్ళని పనిలో పెట్టుకోవద్దు. ఓకేనండి, thank you.
Thank you madam. Madam, పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి అవ్వాలి. పూర్తయి ఆ, పంతొమ్మిది సంవత్సరం వచ్చింది. అందరూ గమనించి మేడం గారు చెప్పిన విధంగా ఎవరు పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండా ఏ వర్కర్నన్నా పెట్టుకుంటే తర్వాత ఆ కేసులు రాశారని అది మనం బాధపడటం కన్నా దాన్ని ముందర గమనించి ఆ మేడం గారు చెప్పిన విధంగా మనం ఫాలో అవుతే శుభ్రంగా ఈ ఆ, కేసులు గొడవ కానీ, అలాగే తనిఖీ చేసినప్పుడు మనకి ఇబ్బ ఇబ్బందులు కానీ రావని మేము ముందుగానే మేడం గారితో మీ సమక్షంలో ఆవిడ చేత చెప్పించడం జరిగింది. మీరు దీన్ని గమనించి ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవ్వాలని మన యూనియన్ తరఫున కోరుకుంటున్నాను.